T S R T C jobs notification రెండు వేల ఇరవై నాలుగు మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. పోస్టుల వివరాలు ఇవే. దీనిలో పదకొండు రకాల పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టుల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్ ప్రభుత్వం జారీ చేయనుంది. రెండు వేలు డ్రైవర్ ఉద్యోగాలు, ఏడు వందల నలభై మూడు శ్రామిక ఉద్యోగాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగాల భర్తీకి అనుమతి రావడంపై మంత్రి పొన్నం ప్రభాకర్ హర్షం వ్యక్తం చేశారు. rtc ని మరింత బలోపేతం చేస్తామని మంత్రి తెలిపారు. శ్రామిక్ డ్రైవర్స్ రెండు వేలు, శ్రామిక్స్ ఏడు వందల నలభై మూడు, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానిక్ నూట పద్నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఎనభై నాలుగు, డిపో మేనేజర్ ఇరవై ఐదు, అసిస్టెంట్ ఇంజనీర్ ఇరవై మూడు, అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీర్ పదిహేను, సెక్షన్ ఆఫీసర్ పదకొండు, మెడికల్ ఆఫీసర్ ఏడు, మెడికల్ ఆఫీసర్ స్పెషలిస్ట్ ఏడు, అకౌంట్ ఆఫీసర్ ఆరు. మొత్తం చూసుకుంటే మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. దీనిపై మీ అభిప్రాయాన్ని అయితే తెలియపరచండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు friends. Thank you for watching.